నమస్తే, welcome to kanuri creation. ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist, happiness coach and yoga trainer మనతో పాటు ఉన్నారు హరిణి వినుకొండ గారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. లాస్ట్ టైం మనం న్యూమరాలజీ గురించి కొన్ని మొబైల్ నెంబర్స్ అంకెల గురించి మాట్లాడుకున్నాం కదా. అలాగే ఏ ఏ వృత్తి వాళ్ళు ఏ నంబర్ని యూజ్ చేస్తే బాగుంటుంది. కొందరు ఇప్పుడు ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ టీచింగ్లో కొద్దిమంది ముందుకెళ్ళాలనుకుంటారు, ఇంకా సాధించాలనుకుంటారు. వాళ్ళ కోసం ఏమైనా ప్రత్యేకంగా నెంబర్స్ ఉంటాయా?
మనకి సంఖ్యాశాస్త్రంలో నెంబర్ అనేది చాలా ప్రాముఖ్యత ఉంటుందని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం గత ఎపిసోడ్లో.
అవును
అదేవిధంగా మొబైల్ నెంబర్ యొక్క ప్రాసెస్తో అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇదివరకు ఎక్కడైనా ఒక మొబైల్ మాట్లాడాలి చెయ్యాలంటే ఎక్కడో ఒక ల్యాండ్లైన్కి వెళ్ళి ఎక్కడో వెళ్ళి కూర్చుని ఒక దగ్గర కాల్ వస్తే మాట్లాడాలి. దానికి అంత పాతకాలంలో అంత ఇంపార్టెన్స్ లేదు. కానీ ఇప్పుడు నవేడేస్లో అది రెగ్యులర్ లైఫ్లో ప్రతి ఒక్కటి కామన్ వస్తువు ఎలా అయితే డైలీ రొటీన్ ఎలా అయిపోయిందో మొబైల్ కూడా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, స్కూల్ పిల్లలు వెళ్ళే వాళ్ళ కాడ నుంచి ఏ ఏజ్ వాళ్ళు చూసుకున్నా మొబైల్ అనేది అంత ప్రాశస్తం అయిపోయింది ఇప్పుడు.
అవును.
ఆ మొబైల్ అనేది కరెక్ట్గా మన లైఫ్లో ఆ నెంబర్ మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అంటే ఇప్పుడు చిన్నపిల్లల స్కూల్ కోసం కావచ్చు, కూరగాయల వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి అది ఖచ్చితమైన నీడు. ఒకప్పుడు దాన్ని ఒక లగ్జరీ ఐటెంగా చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు కామన్ మ్యాన్కైనా ఎవరికైనా సరే అది నీడ్ అయిపోయింది.
అవును
ఆ నీడ్ అయిపోయిన దాంట్లో ఆ నెంబర్ మంచిది ఉంటే మనకు మంచి ఫలితం వస్తుంది, లేదంటే మనం ఆ వైబ్రేషన్ వల్ల మనకి ఎంతసేపు నెగిటివ్ దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా మనం లాస్ట్ గత ఎపిసోడ్లో అసలు నెంబర్లు ఏముండాలి, వాళ్ళ నెంబర్ల యొక్క ఉపయోగం ఏంటి అనేది మనం చూసాము.
అవును
ఇప్పుడు అదే వాళ్ళకి టీచర్, గురుబ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఎన్ని ప్రొఫెషన్స్ ఎంచుకున్నా కూడా ప్రతి ఒక్క రంగంలో ఎంతోమంది అద్భుతమైన తెలివితేటలు ఉన్న వాళ్ళందరినీ గుర్తించి ఒక మంచి నాయకులుగా కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్లుగా కానీ ఎంతోమందిని వృద్ధిలోకి తీసుకొచ్చే ఒక అద్భుతమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గురువు.
అవును
ఆ గురువు బాగుంటే మనం ఇంకా చాలా అద్భుతంగా ఉంటాం. కానీ ఈ రోజుల్లో గురువుకి తగ్గ గుర్తింపు కానీ, తగినంత ఎంత ప్రతిభ ఉన్నా కూడా వాళ్ళకి సరైన ఆధారం కానీ ఎంతోమందికి ఉండట్లేదు.
అవును
ఒకప్పుడు గురువుకి ఎంతో విలువ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కళ్ళకి అంత విలువ లేదు. ఎట్ the same time అంత సంపాదన కూడా కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండట్లేదు. ఎక్కువ ఎఫెక్ట్ అయింది కరోనా టైంలో కూడా ఎవరు ఎఫెక్ట్ అయ్యారు? చాలామంది టీచర్లే. స్కూల్స్ క్లోజ్ అవ్వడం వల్ల కానీ ఇటు వల్ల కానీ ఎక్కువ మంది సఫర్ అయింది మన ఈ టీచర్ ప్రొఫెషన్లో ఉన్న టీచర్స్. ఎంతమంది అటు కొంతమంది వ్యాపారాలు చేసుకున్నారు, ఫ్రూట్స్ వ్యాపారం చేసుకున్నారు, ఇట్లా చాలా రకాలుగా వాళ్ళ ప్రొఫెషన్ పక్కన పెట్టి ఇంట్లో అంటే వాళ్ళకి సరైన వసతులు కూడా లేక ఎంతో ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు ఆ టైంలో. నార్మల్ వాళ్ళు అక్కడ నుంచి చాలా చేసుకున్నారు కొంతమంది, కానీ అన్నీ కూడా మూతపడిపోయి ఉన్న వాళ్ళు స్కూల్స్. అలాంటి టైంలో కూడా వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు.
అలాంటి టీచరు ఎదగాలి అంటే ఈ నెంబర్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అంటే ఎంతోమందికి ఎన్నో ఉంటాయి, కొంతమందికి గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, కొంతమంది లక్కీగా వాళ్ళకి అనుకున్నట్టు ఆ రంగంలో చాలా హై స్టాండర్డ్లో హై పొజిషన్లో ఉండొచ్చు. కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా సరిపోని సరిపోని శాలరీస్ తోటి లీడ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గర ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంటుంది, ఎంతో పొటెన్షియల్ ఉంటుంది, కానీ ముందుకెళ్ళలేరు, ఏ విధంగా సక్సెస్ కాలేకపోతూ ఉంటారు. ఒక జాబ్లో కావచ్చు, వాళ్ళు వెళ్తున్న రంగంలో కావచ్చు, ఏది కూడా చేయలేకపోతారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ మొబైల్ నెంబర్లో ఈ నెంబర్లు ఉంటే కనుక వాళ్ళకి సపోర్ట్ అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర మనం చేసేదానికి, మనం కష్టపడేదానికి, మనం వెళ్ళే మార్గానికి ఈ నెంబర్లు ఇంకా మనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైతే ఎట్లా ఉంటుందో, మన కష్టానికి మన యొక్క ప్రతిభకి ఈ నెంబర్ తోడైనప్పుడు ఆ పాజిటివ్ వైబ్ ద్వారా ఇంకా బాగా మనం ఆ యొక్క రంగంలో వృద్ధిలోకి వస్తాము.
ఓకే.
దానికి ఉపయోగపడే నెంబర్లు one three nine, one three nine. Last టైంలో చెప్పుకున్నాం మనం ఏమేమి ఉండొచ్చు ఫిల్లర్ నెంబర్స్. మనకి మెయిన్ మొబైల్ నెంబర్ తీసుకుంటే ఈ filler numbers one five six nine అనే ఫిల్లర్ నెంబర్స్ కంపల్సరీ. అంటే మనకి మొబైల్ నెంబర్లో పది డిజిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెన్ డిజిట్స్లో ఈ వన్ ఫైవ్ సిక్స్ నైన్ కామన్గా ఉండాలి. దాంతోపాటు ఒకటి మూడు తొమ్మిది అనే నెంబర్లు మన టీచర్ ప్రొఫెషన్కి ఎదగడానికి ఉపయోగపడతాయి. ఎందుకు వన్ అంటే సూర్యుడు, వాళ్ళు ఏది చేసినా కూడా సూర్యుడు ఎలా అయితే మనకి ఎప్పుడు కూడా ఒక చురుకుగా ఉండి ఏదైతే యాక్టివ్ చేస్తారో మనకి నెంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్ళటానికి చేయాలి.
ఓకే.
ఎంతో మందిని నెంబర్ వన్గా తయారు చేయాలి, వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళని పంపించాలి, చేయాలంటే వీళ్ళకు కూడా ఆ పొటెన్షియల్ అవసరం. ఆ సూర్యుడి యొక్క శక్తి వీళ్ళకు ఉంటుంది. గురువు, గురువుకి జ్ఞానము, తెలివితేటలు, వివేకం ఇవన్నీ కూడా అద్భుతమైన జ్ఞాన సంపద కావాలంటే గురువు. మూడవ నెంబర్ అనేది గురువుకి అధిపతి. ఈ త్రీ నెంబర్ ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతమైన జ్ఞానము, సపోర్టు, వాళ్ళకి కావాల్సిన పొటెన్షియల్ అంతా ఉంటుంది. నైన్, ఈ నైన్ నెంబర్ అనేది కుజుడు. ఇప్పుడు టీచర్ దగ్గరికి వచ్చేసరికి స్కూల్లో ఎంతోమంది చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, గొప్పవాళ్ళు ఉంటారు, తుంటరి వాళ్ళు ఉంటారు, మంచి సంస్కారవంతులు ఉంటారు. అందరినీ బ్యాలెన్స్ చేయాలి.
అవును.
అందరినీ బ్యాలెన్స్ చేయాలి అన్నప్పుడు వీళ్ళకి చాలా గట్స్ కావాలి, కరేజ్ ఉండాలి, ధైర్యం ఉండాలి. తొమ్మిది అంటే కుజుడు. ఆ ధైర్యాన్ని, మనకు కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని, పొటెన్షియల్ని, కరేజ్ని అన్నిటినీ కూడా ఆ ధైర్యం. సేనాధిపతి కనుక ఒక యుద్ధంలో ఎంత ఎక్కువ మనకి ధైర్య సాహసాలతో ప్రదర్శిస్తారో, రాజుకి ఎలా అయితే ఉంటాడో అదే విధంగా పిల్లలందరినీ కూడా ఒక తాటిని నడిపించాలి, చేయాలంటే ఆ శక్తి అంతా కూడా ఈ నెంబర్ మనకు సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ వాళ్ళ నెంబర్లు మొబైల్ నెంబర్లో ఉంటే సరే, లేనప్పుడు వాళ్ళు ఎంత చేస్తున్నా సక్సెస్ అవ్వలేకపోతున్నాము, మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, మా ప్రొఫెషన్లో మేము ముందుకు వెళ్ళ ప్రమోషన్ సంపాదించలేకపోతున్నాము, చేయలేకపోతున్నాము, దేన్ని హ్యాండిల్ చేసుకోలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఈ మొబైల్ నెంబర్లో వన్ త్రీ నైన్ అని ఉన్నాయా లేవా చూసుకోండి.
అంటే ఆ టెన్ డిజిట్స్లో ఎక్కడైనా ఉండొచ్చా మేడం?
ఈ టెన్ డిజిట్స్లో ఎక్కడైనా ఉండొచ్చు, ఒకటే దగ్గర ఉండ ఉండాల్సిన పని లేదు.
అంటే చివర్లో కానీ ఎండింగ్ are స్టార్టింగ్లో?
అంటే వన్ కానీ one two one three nine one thirty nine లాగా ఒకటే దగ్గర ఉండకుండా ఈ మూడు టెన్ డిజిట్స్లో కూడా ఈ పది నెంబర్లో ఎక్కడైనా ఉండొచ్చు. ఒకటి ఒక దగ్గర ఉండొచ్చు, మూడు ఒక దగ్గర ఉండొచ్చు, తొమ్మిది ఒక దగ్గర ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ నెంబర్లు one five nine filler numbers ఉండాలి, వన్ త్రీ నైన్ ఉండాలి. ఈ మళ్ళీ ఎండింగ్కి వచ్చేసరికి ఈ నెంబర్లు వన్ కానీ త్రీ కానీ ఉండకూడదు. ఎండింగ్లో ఎప్పుడూ కూడా జీరోస్తో ఎండ్ అవ్వకూడదు, ఎయిట్తో కానీ టూతో కానీ సెవెన్తో కానీ ఎండ్ అవ్వకూడదు, త్రీ టూ వన్ అనే నెంబర్లు కూడా మనకి ఎండింగ్లో ఉండకూడదు.
ఎండింగ్లో
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అనుకుంటారు ఎలా ఈ నెంబర్ కొంతమందికి తెలియదు. కా ఈ నెంబర్ అన్నిటితో పాటు మన డేట్ ఆఫ్ బర్త్కి ఏదైతే అనుగుణంగా ఉందో వాళ్ళ లక్కీ నెంబర్లో తీసుకుంటే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
చూసారు కదండి హరిణి మేడం చెప్పినట్టుగా మీరు ఒకవేళ టీచింగ్ ప్రొఫెషన్లో ఎదగాలంటే ఒకటి మూడు తొమ్మిది నెంబర్ మీ మొబైల్ నెంబర్లో ఉండేలా చూసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి మా హరిణి మేడం గారికి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి.